Kilari Rosaiah party మారాలనుకుంటున్నారా? తిరిగి వైసీపీలోకి వెళ్లాలని ప్లాన్ చేస్తున్నారా? పవన్తో హ్యాపీగా లేరా? జనసేన కంటే వైసీపీనే బెటర్ అని భావిస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఏమైంది అసలు? జనసేనతో ఎందుకు పొసగట్లేదు? వైసీపీ తరపున పదవులు అందుకున్న వారంతా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత పెద్ద హ్యాండ్ ఇచ్చేశారు. రాజకీయాలు ఇంతేనని తేల్చి చెప్పేసినట్లుగా ఈ చర్యలున్నాయి. జగన్ తన వెంట ఉన్నారని భావించి అధికారంలో ఉన్నప్పుడు ఎందరికో పదవులు కట్టబెట్టారు. అలాగే సామాజిక సమీకరణలు చూసి మరీ అందలాలెక్కించారు. చాలా మందికి చట్టసభల్లో ప్రవేశమన్నది ఒక కలగా ఉంటే దానిని తీర్చారు. అనూహ్యంగా మంత్రులైన వారు, రాజ్యసభ మెట్లెక్కిన వారు ఉన్నారు. లోక్సభలో వెలిగిన వారు ఉన్నారు. అయితే వైసీపీకి దక్కిన భారీ ఓటమి ముందు ఇవేమీ పనిచేయలేదు. జగన్ నీడ నుంచి తొందరగానే బయటపడ్డారు. అలాంటి వారికి కూటమిలో చోటు అయితే దక్కింది. కానీ అక్కడ వారికి సంతోషమైతే దొరకడం లేదట. సీనియర్ నేత గుంటూరు జిల్లాకు చెందిన కేంద్ర మాజీ మంత్రి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు టీడీపీలో రాజ్యసభకు వెళ్లి కేంద్ర మంత్రి కూడా అయ్యారు. ఆయన బలమైన సామాజిక వర్గం దన్నుతో పాటు నిబద్ధతతో చేసిన రాజకీయం మూలంగా ఈ పదవులు దక్కాయి. ఆ తర్వాత ఆయన వైసీపీలో చేరారు. జగన్ ఆయనను ఎమ్మెల్సీగా చేసి ప్రతిపక్ష నాయకుడిగా కూడా నియమించి కేబినెట్ ర్యాంక్ హోదా ఇచ్చారు. ఆయన అల్లుడిగా kilari rosaiah వైసీపీలో చేరి రెండు వేల పంతొమ్మిదిలో పొన్నూరు నుంచి ఘన విజయం సాధించారు. ఆయన ఓడించినది కూడా బిగ్ షాట్నే. అప్పటికి ఐదు సార్లు గెలిచిన ధూళిపాళ నరేంద్రను. అలా గ్రేట్ అనిపించుకున్న kilari rosaiah ఐదేళ్ల పాటు పార్టీలో ఉంటూ అధికారంలో భాగమైపోయారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి తర్వాతనే ఆయనలో మార్పు కనిపించింది. ఆయన వైసీపీని వీడి జనసేనలో చేరిపోయారు. దానికి ప్రజారాజ్యం పూర్వబంధాలు కూడా కారణమని అంటున్నారు. అయితే ఇక్కడ చిత్రమేంటి అంటే ఎమ్మెల్యేగా వైసీపీలో ఉంటూ తన హవా చాటుకున్న కిలారి రోసయ్యకు జనసేనలో అంతటి గౌరవం కానీ ప్రాధాన్యత కానీ దక్కడం లేదని అంటున్నారు. అంతవరకు ఎందుకు, ఆయన మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గాన్ని హోల్డ్ చేసే కెపాసిటీ ఉన్న నాయకుడు. అలాంటి నేతకు పొన్నూరు జనసేన ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా అప్పగించలేదని గుర్తు చేస్తున్నారు. ఇక జనసేన పాత కాపులంతా ఆయనను దూరం పెడుతున్నారని, కావాలని ఇదంతా చేస్తున్నారని అంటున్నారు. ఇక టీడీపీ సంగతి సరే సరే, అక్కడ నరేంద్ర హవా పీక్స్ లో ఉంటుందని చెబుతారు. మొత్తానికి చూస్తే మాజీ ఎమ్మెల్యేగా ఉన్నా కూడా రోసయ్యకు దక్కాల్సిన గౌరవం అయితే జనసేనలో కానీ కూటమిలో కానీ దొరకట్లేదని అంటున్నారు. ఇదే విషయాన్ని ఈ మధ్యనే మాజీ మంత్రి వైసీపీ కీలక నేత అంబటి రాంబాబు వీడియో రిలీజ్ చేసి మరీ చెప్పడం కూడా జరిగింది.
ఇదే ఫ్రస్ట్రేషన్లో kilari rosaiah తిరిగి వైసీపీలోకి వెళ్లాలని చూస్తున్నారట. ఆయన వదిలిపెట్టి వెళ్లిన పొన్నూరులో వైసీపీకి కూడా గట్టి నేత అయితే లేరని అంటున్నారు. రోసయ్య పార్టీని వీడినా జగన్ని ఏమీ అనలేదు. పైగా ఆయన తన మామ ఉమ్మారెడ్డికి మండలిలో ప్రతిపక్ష స్థానం ఇవ్వలేదని అలిగి వెళ్లారని, అంతే తప్ప మరేమీ లేదని అంటున్నారు. ధూళిపాళ్ల నరేంద్ర వంటి పెద్ద లీడర్ని ఓడించారు. ఆయన సమర్థతకు పార్టీ బలం తోడైతే ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిచి తీరతారని అభిమానులు అంటున్నారు. అయితే వైసీపీని వీడిపోయిన నేతల విషయంలో జగన్ ఆలోచనలేంటో అన్న చర్చ కూడా ఉంది. చూడాలి మరి రానున్న రోజుల్లో రోసయ్య అడుగులు ఎటువైపు పడతాయో అని.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.